ys Vivekanandareddy గారి హత్య జరిగి సరిగ్గా ఇవాల్టికి 6 సంవత్సరాలు. ఉదయం నివాళులు అర్పించిన తర్వాత వారి కుమార్తె సునీత గారు చాలా బాధాతప్త హృదయంతో మాట్లాడారు. నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ స్వేచ్ఛగా బయటకు తిరుగుతున్నారు, సాక్షులు ఒక్కొక్కరుగా చనిపోతున్నారు. ఆయన చనిపోయిన దగ్గర నుంచి బాధపడుతూ కుంగి కుసించిపోయేది నేను నా కుటుంబం మాత్రమే అని మాట్లాడారు. ఏంటి సార్, ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి తమ్ముడైన, ఒక మాజీ ముఖ్యమంత్రికి బాబాయి, ఆయన చనిపోయి 6 సంవత్సరాలు అవుతుంటే కేసు అతీగతి లేదంటే ఏం జరుగుంటుంది? అంటే ఒక సీనియర్ రాజకీయ నాయకుడుగా మీరు చెప్పండి.
యాక్చువల్గా దీని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, కానీ మీరు అడిగారు కాబట్టి నేను చెప్తా.
ప్రజలందరికీ తెలుసు అంటారా? చెప్పండి సార్,
ఎందుకంటే మీకు నచ్చినా నచ్చకపోయినా ఉన్న వాస్తవాలు చెప్పాలి.
చెప్పండి.
5 సంవత్సరాల పాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. దాదాపు సంవత్సరం పాటు, ఇప్పటికి దాదాపు ఇది 10వ నెల, అంతకుముందు ఎలక్షన్కి ముందు కోడ్ రాబోయే టైంలో ఇది జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు. అంటే సంవత్సరం రోజుల కాలం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు. మర్డర్ జరిగింది, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు. కానీ ఎలక్షన్ కోడ్ వచ్చింది, పోలీస్ మొత్తం ఆయన చేతిలో ఉండదు. అప్పటికే ఆయన సీట్ ఒకటి ఇమీడియట్గా ఫామ్ చేశారు. ఆయన ప్రయత్నం ఆయన చేశారు. తర్వాత కోడ్ రావడం జరిగింది. ఆయన సబ్సిక్వెంట్గా ఓడిపోయిన కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు సిట్ వేశారు. ఆ సిట్ వద్దు అని చెప్పి సునీత్ గారు సిబిఐకి వెళ్ళారు. సిబిఐ దాన్ని టేకప్ చేసింది. విచారణ ప్రోగ్రెస్ లోనే ఉంది. ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వంగా దాన్ని ఎంక్వైరీ చేయట్లేదు చంద్రబాబు నాయుడు గారు. అది సిబిఐ పరిధిలోనే ఉన్న విచారణ. దాంట్లో ఒకరు అప్రూవర్గా మారారు, దస్తగిరి అనే పేరుతో. సో అప్రూవర్గా ఉన్న సాక్ష్యాధారాలు ఇటు అన్నిటితో పాటు కాలయాపన జరగకుండా ఇది వేగంగా జరగాలని ఆమె కోరుకోవడం సహజం. ఎందుకంటే తండ్రి ఆరోపణలు ప్రత్యారోపణలు ఎన్నున్నా, రాజకీయంగా స్పెక్యులేషన్ ఏం జరిగినా బాధిత కుటుంబానికి న్యాయం అయితే జరగాలి. ఆ కోణంలో చూసినప్పుడు సిబిఐ తొందరగా విచారణ ముగించాలని నేను కోరుకుంటున్నాను. ఇక మిగతా దాని కేసుకు సంబంధించిన డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటి లోతులు విచారించే పరిధి మంది కాదు. దాని గురించి అనవసరమైన వ్యాఖ్యలు మనం చేయడం అనవసరం. ఎందుకంటే విచారణ పరిధి సిబిఐది, ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి సంబంధం లేదు. ఇప్పుడు 10 నెలలైనా ఆయన ఎందుకు దాన్ని చూడలేదు?
కానీ సార్ మీరు చెప్పింది కరెక్టే, కానీ రాజకీయంగా ఎంత వాడాలో వాడుకున్న పరిస్థితి ఉందా లేదా?
ఆయన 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 చూడాలనుకున్నా
ఆయన చంద్రబాబు నాయుడు గారు ఇది చేపించినట్టుగా మాకు అనుమానం ఉందని చెప్పి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి బ్యాన్ రేటం వేశారు.
రాజకీయంగా దానివల్ల
వాళ్ళు రాజకీయంగా వాడుకున్నారా లేదా సార్?
అప్పుడు వాళ్ళు వాడుకున్నారు చూడండి.
సిబిఐ ఆ ఎంక్వైరీ చేస్తారు సార్, పొలిటికల్ గా డ్యామేజ్ చేసినట్టు ఉంది కదా.
అప్పుడు నారాసుర రక్త చరిత్ర అని సాక్షిలో వచ్చిన మాటలు వాస్తవం. దాని తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పత్రికల్లో కూడా బాబాయ్ గొడ్డలని రాసిన మాట వాస్తవం. వాస్తవాలు అంటే రాసిన మాట వాస్తవం, జరిగింది ఏంటనేది నిర్మాణాత్మకంగా నిగ్గుదేల్చాల్సింది విచారణ సంస్థలు. ఖచ్చితంగా కూడా కాలయాపన అయితే జరుగుతుంది.
దానికి రీజన్ ఏమనుకుంటున్నారు మీరు?
రీజన్ విచారణ సంస్థలు మీద కేసులు ఎక్కువ ఒత్తిడి ఉండడం, సరిపోయినంత స్టాఫ్ లేరు. మీకు తెలుసో తెలీదు, కొన్ని కేసులు మా దగ్గర సరిపోయిన స్టాఫ్ లేదని కూడా వదిలేశారు. కాబట్టి సిబిఐని మనం ఈ విషయంలో తొందరగా న్యాయం జరగాలని మళ్ళీ సుప్రీంకోర్టును ఆమె అప్రోచ్ అవుతున్నట్టున్నారు సునీత గారు. కాబట్టి బాధిత కుటుంబానికి న్యాయం జరగాలని నేను కోరుకుంటాను.
అంటే రాజకీయ ప్రభావం ఉండబట్టే ఇంత కాలయాపన జరుగుతుందని అనుకుంటున్నారా?
రాజకీయ ప్రభావం అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేరుగా, ఏ విధంగా అడ్డుకుంటారు?
గత కొన్ని సంవత్సరాలు సార్, ఇప్పుడు ఈ 9 నెలలు కదా.
5 సంవత్సరాలు అడ్డుకున్నారు అనుకుందాం, ఇప్పుడు దాదాపు సంవత్సరం నుంచి అధికారంలో లేరు కదా. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది.
సునీత గారు అదే చెప్తున్నారు.
స్పీడప్ చేయాలని, స్పీడప్ కావాలని నేను కోరుకుంటాను.
సో ఇప్పుడైనా స్పీడప్ కావాలని కోరుకుంటున్నారా?
ఎందుకు కోరుకుంటాను? బాధిత కుటుంబానికి న్యాయం జరగడమే ఖచ్చితంగా జరగాలని కోరుకుంటాం. ఈ దేశంలో మీకు తెలుసో తెలీదో,
సునీత గారు చెప్పిందే చెప్తున్నా, అవినాష్ రెడ్డి గారిని ప్రధాన నిందితుడిగా ఆమె
మీకు తెలియని అంశం కాదు వల్లి గారు, నిర్భయ కేసులో నిందితులు ఆన్ the night only పట్టుబడితే 24 గంటల వ్యవధిలో పట్టుబడ్డారు. ఎన్ని రోజులకి కేసు విచారణ పూర్తయి వాళ్ళకి శిక్ష పడ్డది? ఎంతకాలం? దాదాపు 11 సంవత్సరాలు కాలేదా? సబ్జెక్టు కరెక్షన్ నాకు తెలిసి. ఈ దేశంలో టెర్రరిజం యాక్టివిటీలో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డ కసబ్కి ఎంతకాలం జైల్లో ఉంచారు? విచారణ పేరుతో ఎంత జాప్యం జరిగింది? ముద్దాయి పూర్తిగా అతనే అని తెలిసినాక, విజువల్ ప్రూఫ్స్ ఉన్నాక, అతనే కనిపెట్టి కాల్చాక, నిర్భయ విషయంలో అన్ని ఆ సాక్ష్యాధారాలు దొరికిన తర్వాత ఒకరైతే జైల్లో ఆత్మహత్య చేసుకున్నారు. మన దేశం యొక్క చట్టం, మన దేశం యొక్క న్యాయం కాస్త నిదానంగా వెళ్తుంది, కానీ ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడుతుంది. శిక్ష అయితే పడుతుంది, కానీ
వాస్తవాలు ఏదో ఒక రోజు బయటకు రాక తప్పదు.
justice delayed is justice denied అనే లైన్ ఏదైతే ఉందో న్యాయ పరిధిలో, అలా జరిగినందువల్ల నాకు న్యాయం జరగలేదనేది బాధిత కుటుంబాల నుంచి వచ్చే ఆరోపణలు. దీనికి సంస్కరణలు వస్తున్నాయి. బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీగా రాజ్యాంగంలో నుంచి కొన్ని ఏదైతే సంస్కరణలు తెస్తున్నారో, న్యాయ పరిధిలో కూడా అనేక సంస్కరణలు వస్తున్నాయి. రాబోయే రోజుల్లో కాలపరిమితితో కేసులు విచారణ జరిగే అవకాశాలు ఉన్నాయి. కొన్ని లైవ్ టెలికాస్ట్లు ఇస్తున్నారు. కాబట్టి సంస్కరణలు రావడాన్ని మనం ఆహ్వానిద్దాం. అంతేగాని
అంటే సాక్షుల వరుస మరణాలు కూడా ఇది డిలే అవటానికి కారణం అవుతుంది కదా సార్. సాక్షులు వరుసగా చనిపోయారు ఆరుగురు. మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయం మీద మాట్లాడారు.
రంగయ్య గారు వాచ్మెన్ గా ఉన్న ఆయన చనిపోయినాక, ఆయన పెద్ద వయసులో ఉన్న వ్యక్తి, దాని మీద అనుమానాలు ఉన్నాయని రాష్ట్ర కేబినెట్ డీజీపీ గారిని పిలిపించి దాని గురించి కంప్లీట్గా వివరణ తీసుకున్న విషయం మనకు తెలుసు. సో లోతుగా దర్యాప్తు జరుగుతుంది. ఏది జరిగినా కూడా ముఖ్యంగా దాన్ని వదిలేయమని ఎవరు చెప్పరు, ఎందుకంటే ఖచ్చితంగా జరగాల్సిన ప్రాసెస్ అనేది జరగాలి, అప్పుడే ఆ కుటుంబానికి న్యాయం జరుగుతుంది.
ఈ కేసులో సంబంధం ఉన్న వాళ్ళు సాక్షులు మాత్రమే చనిపోతున్నారు, అదే అనుమానించాల్సిన పరిస్థితి.
మీరు నేను ఇద్దరం మన క్రైమ్ రిపోర్టర్లుగా తీసుకున్నాం, కానీ మనం ఏం కాదు వల్లి గారు, కాదు వల్లి గారు, The pain ఎవరికి?
అంటే నేను చెప్పేది కాదు సార్, నేను చెప్పేది కాదు, క్యాబినెట్ లో మంత్రులు మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు.
అందరికన్నా ఎక్కువ ఆ కుటుంబంలో వివేకానంద రెడ్డి గారి భార్యకి, సునీత గారికి, లేదా ఆ కుటుంబ సభ్యులకి. మరి అంత పెయిన్ ఉన్న వాళ్ళు కామ్గా ఏమి ఉండరు. They are doing their enough. ఏంటంటే ఎంత చేయాలో అంతా చేస్తున్నారు. కానీ ఇక్కడ లోటుపాట్లు ఎక్కడ ఉన్నాయంటే విచారణ పరిధి వేగం లేకపోవటం.
ఈ వేగం లేకపోవడం, సాక్షులు స్వతహాగా చనిపోయారా లేకపోతే చనిపోయారని చంపేశారని అనుమానాలు ఉన్నాయంటే దాన్ని మన ఇద్దరం కూర్చుని మనం స్టూడియోలో డిస్కస్ చేయలేం.
ఇంకొక అప్రూవర్ సార్, మనమే డిసైడ్ చేయలేము సార్. కానీ
డిస్కస్ చేయడం కూడా మన పరిధి కాదంటున్నాను నేను. మన పరిధి అయితే కాదు. వివాదాన్ని రేకెత్తించాలంటే మనం దాని మీద ఒక హాట్ కామెంట్ చేసి మనం అటు వెళ్ళిపోతే అది ఎంతవరకు సహేతుకం అవుతుంది?
హార్ట్ కామెంట్ కాదు, జరుగుతున్నటువంటి విషయాలు, సంఘటనలు, అనుమానాలు ఇది చర్చించవచ్చు ప్రజాస్వామ్యంలో.
ఖచ్చితంగా కాదు. జరుగుతున్న విషయాలు మొత్తం ఎస్ మనం ఎగ్జాక్ట్ గా అదే చేస్తున్నాం ఇప్పుడు ఇద్దరం. మనం దాంట్లో అసలు ఏం జరిగింది
అతను హత్య చేసింది అతను మనం ఎక్కడ మనం జడ్జ్ చేయట్లేదు కదా సార్.
మనం అందుకే ఏదైతే జరిగిందో 6 సంవత్సరాల్లో ఎవరెవరి నుంచి ఏ విధంగా జరిగిందో, ఇప్పుడు ఏ ఏ ప్రభుత్వాలు అధికారంలో ఉన్నారు.
ఇప్పుడు అప్రూవర్ దస్తగిరి కూడా కడప ఎస్పీని కలిసి నాకు ప్రొటెక్షన్ ఇవ్వండి అన్నాడు ఆయన.
యాక్చువల్గా అయితే అతనికి ప్రొటెక్షన్ కాదు, ఆయనకు రక్షణ కావాలంటే ఇన్సైడ్ దా ఉండటమే మంచిది. ఆయన బయట ఉంటే రక్షణ ఎంతని కల్పిస్తారు? ఆయన సేఫ్టీ దృష్ట్యా ఆయన లోపల ఉండడమే మంచిది. కానీ ఆయన బయట బహిర్గతంగా తిరుగుతున్నప్పుడు నేను ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను అనేది వినండి, నేను ఒక మాట చెప్తాను వినండి.
అంటే లోపల ఉండటమే మంచిదంటే బయట ఉంటే శ్రేయస్కరం కాదు అని మీరు చెప్తున్నారు. అంటే సాక్షులు చనిపోవడం కూడా
మీకు కొన్నిసార్లు సాక్షులకి థ్రెట్ ఉందన్నప్పుడు కూడా లోపల పెడతారు కదా, కాకపోతే కాస్త సౌకర్యాలు కల్పించవచ్చేమో, ఇంటి భోజనం ఇవ్వచ్చేమో, ఇతను అప్రూవర్గా మారాడని స్పెషల్ కేసు కింద ట్రీట్ చేయొచ్చేమో. కానీ సేఫ్టీ ఏ విధంగా ఎంత ఇచ్చినా దాంట్లో ఆరోపణలు, భయము,
అంటే నేను అనేది సార్, మీరు ప్రాథమికంగా నమ్ము.
ఆందోళన అనేది ఖచ్చితంగా ఉంటది.
ఓకే సార్, ఆయన
ఒక మనిషి అప్రూవర్గా మారిన తర్వాత చాలా ఆందోళనలో ఉంటాడు. బయట తిరుగుతున్నాడని పేరే, నాలుగు గోడల మధ్య లేకుండా ఓపెన్ ఎయిర్ లో ఉన్నాడని పేరే, కానీ ఏ నిమిషం ఎటువైపు నుంచి ముప్పు జరుగుతుందని మనం చెప్పింది చాలా పవర్ఫుల్ వ్యక్తులతోనో లేకపోతే ఇంకోటో అనుకుంటే మరి సేఫ్ గా ఆయన అయితే ఆ ఆలోచనలో ఉండలేడు కదా. సో ప్రభుత్వం ఎంతమందిని కల్పిస్తుంది? 2+2 ఇస్తుంది. అంతకుముందు చెప్పడం జరిగింది 2+2 ఉండేది, ఇప్పుడు నన్ను ఇద్దరు కుదించారు. సరే 2+2 ఇస్తుంది, 4+4 ఇస్తారు.
ఓకే.
కానీ ఒకవేళ ఇవ్వాలనుకుంటే ప్రభుత్వం, కానీ అంతకుమించి అయితే ఏం చేయలేరు కదా. అదే ఇన్సైడ్ ఉన్నట్టయితే అతన్ని ఆ లోపలికి పోయి ఎవరు ఏం చేయలేరు. అంటే అతని స్వేచ్ఛకు భంగం కలగాలని కోర్టు నిర్ణయాన్ని నేనేమి వ్యతిరేకించను, కోర్టు నిర్ణయం అంతిమం. కానీ స్వేచ్ఛ కోసం ఆ కేసు విచారణ పూర్తయ్యే వరకు జాగ్రత్తగా ఉండి న్యాయం చేయగలగాలి అని మాత్రం నేను కోరుకుంటున్నాను.